తెలుస్తుంది. ఇతని వల్లే మేము బయటికి వెళ్ళాం, ఇతని ప్లాన్ ప్రకారం మమ్మల్ని బయటికి పంపించాడు. పాపం నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఆయన పడకటింట్లో కూడా ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుని అంత ఆరాధించేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తే బయటికి వెళ్ళిపోయాడంటే మీరు ఆలోచించండి. అలాగే ఉపేంద్ర గారు మహామేధావి అని పేరు ఆ రోజుల్లో. అలాంటి ఆయన అసలు ఉద్యోగం, రైల్వే ఉద్యోగాన్ని వదిలేసి ఎన్టీఆర్ గారు వీరాభిమాని, అతను వచ్చి పార్టీలోకి అతను బయటికి వెళ్ళిపోయాడు. ఇలా ఎన్టీఆర్ గారు పక్కనున్న వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి ఎక్కువ నారాయణ ఈయనొక్కడే మొత్తం పెత్తనం. ఇక పాపం ఎన్టీఆర్ గారు ఇంకెవరి మీద డిపెండ్ అవ్వాలి, సొంత అల్లుడు కదా. అందులో సీనియర్స్ అంతా బయటికి వెళ్ళిపోయారు, జానారెడ్డి గారు వెళ్ళిపోయారు. ఎవరి మీద ఆధారపడాలంటే ఇక అల్లుడే దిక్కయ్యాడు. అందుకని మొత్తం ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చి, నాయన నువ్వే చూడు పార్టీ అంతా, ఎవరు వచ్చినా కూడా అదిగో అబ్బాయి దగ్గరికి వెళ్ళండి, చంద్రబాబు దగ్గరికి వెళ్ళండి అని చెప్పేవారు. ఇట్లా అతను పార్టీలో ఒక పార్టీ మీద ఒక పట్టు సాధించుకుంటూ వస్తున్నాడు. తనకిష్టమైన వాళ్ళందరినీ కమిటీల్లో వేసుకోవడం ప్రారంభించాడు. ఎందుకంటే అతని ఒకటే ఉంది, అతని గోలు ఏంటి, సీఎం పోస్టు. మొదటి నుంచి కూడా పాపం అమాయకుడైనటువంటి ఎన్టీఆర్ గారు ఇతని దుర్మార్గాన్ని కనిపెట్టలేకపోయాడు. ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు మనకు వెన్నుపోటు పొడుస్తారని మనం ఊహించలేము. కానీ ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయని మనం ఈ మధ్య కూడా చూస్తూనే ఉన్నాం వైఎస్ఆర్ ఫ్యామిలీలో కూడా. అందువల్ల దారుణంగా ఇట్లాంటి వెన్నుపోటుకి అప్పటి నుంచే శ్రీకారం చుట్టాడు. దానికి ఎవరు కావాలి? అదిగో పత్రికలు కావాలి, ప్రచారానికి పబ్లిసిటీకి పత్రికలు కావాలి. అందువల్ల ఈనాడు అప్పటికే ఎన్టీఆర్ గారితో ఈనాడు విభేదించి ఉన్నాడు రామోజీరావు. ఎందుకంటే ఆయన చెప్పిన పనులు ఈయన చేయలే. వందల ఎకరాలు ఆయన అడిగితే ఎన్టీఆర్ ఒప్పుకోరు. మన జగన్మోహన్ రెడ్డి గారి లాగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్యాయాన్ని ఒప్పుకోరు గనకనే కుటుంబం దూరమైంది, అది వేరే విషయం. ఆ రోజు కూడా సేమ్ అంతే, ఎన్టీఆర్ గారు ఒప్పుకోలేదు, నీ ఇష్టం వచ్చిన పేదవాళ్ళ భూములు ఎలా ఆక్రమిస్తావు అని చెప్పి ఆయన ఒప్పుకోలేదు. దాంతో ఇక రామోజీ కక్ష కట్టాడు, ఈయన దించేయాలి ఎట్లయినా, ఎన్టీఆర్ మళ్ళీ రాకూడదు పదవిలోకి, ఆ స్థానంలో ఒక కీలు బొమ్మను పెట్టాలా, తన చేతిలో పూర్తిగా ఆటలాడేటువంటి ఒక బొమ్మ కావాలా. అది ఎవరంటే అధికారం కోసం వెంపర్లాడేటువంటి వాడు, ఏ స్థాయికైనా సరే అధికారం కోసం దిగజారిపోయేవాడు, ఆఖరి కాళ్ళ దగ్గర కూర్చోవడానికి కూడా సిద్ధపడేటువంటి వాడు ఎవరున్నారని ఆలోచిస్తే ఇదిగో దొరికాడు, చంద్రబాబు దొరికాడు. ఈ చంద్రబాబుతో మంతనాలు, ఇద్దరు కూడా మంతనాలు చేసుకున్నారు. ఇంతలో ఎన్టీఆర్ గారు ఆరోగ్యం బాగాలేక నన్ను పెళ్లి చేసుకున్నారు ఆయన. వాళ్ళు ఊహించలే ఇలా జరుగుతుందని. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఆరోగ్యం బాగాలేదు, ఆయన పడిపోతే శుభ్రంగా మేము వచ్చి ఇదంతా కూడా ఈ పార్టీ మీద పెత్తనం చేసి పేరు ఆయిందను, ఓట్లు మాయి, అధికారం మాది అనుకోని చెప్పి అనుకున్నారు. వాళ్ళు ఊహించని విధంగా ఎన్టీఆర్ గారు నన్ను పెళ్లి చేసుకుని ప్రజల్లో తీసుకెళ్లారు ఆయన.
ప్రజల్లో తీసుకెళ్తే అదొక స్పెషల్ అట్రాక్షన్ అయిపోయింది, బాగా స్పెషల్ అట్రాక్షన్ అయింది. దాంతో జనాలు లక్షల లక్షలు అసలు వాళ్ళు అసలు సభలకు నన్ను పోనీయకుండా చేయడానికి కూడా భయంకరమైన కుట్ర చేశారు ఈయన చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి. అప్పటి నుంచే నా మీద, మా పెళ్లి దగ్గర నుంచి నా మీద వ్యతిరేక వార్తలు ప్రారంభమైపోయినాయి. ఈ రెండు పేపర్లో కూడా ఎప్పటికప్పుడు ఎన్టీఆర్ ఖండించారు. అయితే ఈ ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన, ఆ రిజల్ట్ ఏంటనేది ఎలక్షన్లో చూశారు. ఎలక్షన్లో ఎన్ని ఆ రోజుల్లో 294 సీట్లకు గాను ఒక సీట్ ఏదో కంటెస్ట్ చేయలేదు అప్పుడు, 293 సీట్లకు గాను కమ్యూనిస్ట్ పార్టీలు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి 256 సీట్లు గెలుచుకున్నారు. అదొక రికార్డు, విక్టరీ కాదు హిస్టరీ. అట్లాంటి గెలుపులో మరి నేను భాగస్వామి ఉన్నాను కదా ఆ రోజు. నన్ను వెంట పెట్టుకునే ఈ చంద్రబాబు రాలేదు, ఈ దగ్గుబాటి రాలేదు, కొడుకులు రాలేదు, ఎవరు రాలేదు కదా. మేమంది ఇద్దరమే కదా మొత్తం రాష్ట్రం, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంతా పర్యటించాము. ఈ ఉమ్మడి రాష్ట్ర పర్యటనలో మొత్తం Lakshmi Parvathi ఎన్టీఆర్ గారికి అండగా నిలబడింది. అదేవిధంగా అనేక ఉపన్యాసాలు చెప్పి ప్రజలను ఉత్తేజపరిచింది. అంత చేసి పార్టీకి ఎంతో సేవ చేసి అంత గెలుపు కారణం నేను కూడా ఉన్నాను అందులో ఉడత సాయంలాగా. అలాంటి నా మీద భయంకరంగా అధికారం వచ్చిన దగ్గర నుంచి రాజ్యాంగేతర శక్తిని ఒకటి సృష్టించారు. ఎక్కడ రాజ్యాంగేతర శక్తిగా ఈమె వ్యవహరించిందో ఒక్క సాక్ష్యం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక్క సాక్ష్యం కూడా వాళ్ళు బయట చూపించలేకపోయారు. ఈరోజు జగన్ గారి మీద ఏ విధంగా అయితే ఇన్ని అబద్ధాలు, లిక్కర్ కేసు ఒకటి మోపి, అబద్ధపు కేసు, అక్రమ కేసు ఒకటి మోపి, ఇష్టం వచ్చినట్టుగా రోజుకు ఒక ఏదో కారణాన్ని చూపిస్తూ అబద్ధాల సాక్ష్యాలను తీసుకొస్తూ మరి అరెస్టులు చేస్తూ విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇదే పద్ధతి. ఇక ఫైనల్గా ఏంటంటే అతనికి ఏ విధమైన సెంటిమెంట్స్ లేవు. అధికారం అనే సెంటిమెంట్, అధికారం ఎందుకయ్యా అంటే అవినీతి డబ్బు సంపాదించడానికి. అవినీతిలో డబ్బు ఎందుకు సంపాదించాడు? అతని గోల్ ఒక్కటే. ఆ రోజుల్లో రెండు ఉండే అనేవారు, ఒకటి అది చెప్పకూడదు, అది నేను చెప్పను, బాగుండదు. రెండోది ఏంటంటే బిల్ గేట్స్ మించినటువంటి ధనవంతుడు కావాలి ఈ ప్రపంచంలో. అందువల్ల ధనవంతుడు కావాలనేటువంటి ఒకే ఒక లక్ష్యం ఇతను బాల్యం నుంచి. అతి పేదరికంలో పుట్టాడు, కనీస అవసరాలు కూడా అందించలేనటువంటి సామాన్య కుటుంబం అది. 2 ఎకరాలు, ఆ 2 ఎకరాల్లో అంత పెద్ద పెద్ద కుటుంబం బతకాల. అందువలన ఇతను ఎవరో సాయం చేస్తూ ఉంటే చదువుకుంటా బయటకు వచ్చాడు. వచ్చినప్పుడు కూడా అక్కడ హాస్టల్లో ఎక్కడ ఎస్వి యూనివర్సిటీలో అనేక కుల గొడవలు సృష్టించాడు. రెడ్లు కమ్మ అంటూ ఈ మధ్య లేనిది కూడా, అంతకుముందు ఏమీ లేవు. అట్లాంటి చోట ఇతని ప్రయోజనం కోసం ఇక ఆ స్టూడెంట్స్ ఇచ్చే డబ్బులతో తన పబ్బం గడుపుకుంటూ ఈ విధంగా ఒక కులతత్వాన్ని రెచ్చగొట్టి వాళ్ళ మధ్య గొడవలు పెట్టి ఈరోజు చూస్తున్నాం కదా, మాదిగా మాల ఈ రెండింటిని కూడా ఎవరు విడదీశారు? చంద్రబాబు నాయుడే కదా. కేవలం తన స్వార్థం కోసం ఇద్దరు అన్నలదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళిద్దరినీ కూడా వర్గీకరణ పేరుతో విడదీసి పడేశాడు. ఈయన తర్వాత అసలు గోలు పెట్టుకున్నాడుగా, Lakshmi Parvathi నేను రావడంతో ఎన్టీఆర్ పదవికి ఎసురు పెట్టేశాడు. పెట్టిన తర్వాత అక్కడి నుంచి ఎన్టీఆర్ గారు కొంచెం మేలుకున్నాడు. మేలుకొని వాళ్ళ పార్టీని సస్పెండ్ చేశాడు 5గురు మినిస్టర్ని, చంద్రబాబు, అదే అశోక్ గజపతిరాజు. ఈ అశోక్ గజపతిరాజు కూడా ఇతన్ని మించిన అబద్ధాలు కోరు, చాలా పెద్ద అబద్ధాలు కోరు, మోసగాడు. అదేవిధంగా దేవేంద్ర గౌడు, ఇంకోళ్ళు ఉన్నారు, అతను ఎవరు, నల్గొండ ఆయన రెడ్డి, మాధవరెడ్డి, ఇలా 5గురిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. చేసినా కూడా గవర్నర్ను కూడా కన్విన్స్ చేసుకుని ఆ రోజు ఎన్టీఆర్ చేసిన తర్వాత ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారండి వాళ్ళని ఈ పార్టీకి అధ్యక్షులుగా? కానీ చేసేసారు. అన్నీ మేనేజ్ చేసుకోవటమే. అటు గవర్నర్ని, తర్వాత ఎలక్షన్ కమిషన్ని, ఇన్ని రకాలుగా. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు అసలు ఆయన బ్రతికుండగా ఇంటికి పెద్ద, ఈ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఆయన ఆ విధంగా అతి దారుణంగా వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులేసి అవమానం చేసి, తర్వాత ఆయన బ్యాంకు ఖాతాలో ఉండేటువంటి డబ్బులు మొత్తం కూడా పార్టీ సొమ్మంతా కూడా స్టే ఆర్డర్ తెచ్చి చేస్తే తట్టుకోలేక అవమానాలు ఆయన గుండెకి చనిపోయారు. అతనికి కావాల్సింది అదే కదా. అతనికి ఏంటంటే ఎవ్వరు నిష్కంటకంగా ఉండాలి, పార్టీలో ఎవరు అడ్డు ఉండకూడదు. నేను వచ్చేసరికి నేను అడ్డవుతానని అతను అనుకున్నాడు. ఎన్టీఆర్ గారికి Lakshmi Parvathi అంటే ఇష్టం కనుక నెక్స్ట్ ఈమెకి ఏదన్నా పదవి గట్టి పెడతాడేమో. నిజంగానే ఎన్టీఆర్ గారు 2 సార్లు ఆఫర్ ఇచ్చినా కూడా నేను తీసుకోలే, నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదని ఆ రోజే చెప్పాను నేను. అయినా సరే లేనటువంటి కాంక్షను నాకు అంటగట్టారు, ఈమె అధికారం కోసమే వచ్చింది, డబ్బు కోసమే వచ్చింది అని. ఆ రెండు అబద్ధం అని చెప్పి కాలక్రమంలో అది కూడా అర్థమైపోయింది. ఈ రెండు కూడా ఆమెకి ఇంట్రెస్ట్ లేదనేది, నా దగ్గర డబ్బు లేదు, అధికార వ్యామోహం లేదని. అయినా సరే అవే మాట్లాడతారు. జగన్ గారు లక్ష కోట్లు లక్ష కోట్లు అవినీతి అంటూ ఏ విధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు కేసులన్నీ కూడా ఏమి లేదు ఏమి లేదని చెప్పి ఈడీ, సిబిఐ అన్నీ కూడా చెప్పేసినా కూడా లక్ష కోట్లని ప్రచారం జరుగుతూనే ఉంది. ఈ పత్రికలను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా తర్వాత ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత, చనిపోకముందే ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన దగ్గర నుంచి ఇతని పరిపాలన ఎంత దరిద్రంగా ఉందంటే, చక్కగా కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇతని పరిపాలన భరించలేక ప్రత్యేక రాష్ట్రం కావాలనే వాదం అప్పుడు వచ్చింది తెలంగాణ. అంతకుముందు ఉంది, లేదని కాదు, ఊపందుకుంది మళ్ళీ చంద్రబాబు టైంలో. ఎందుకంటే అంత దరిద్ర పరిపాలన ఎన్టీఆర్ టైంలో అంత రాలేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా అంత లేదు. ఇతని టైంలోనే కొన్ని వేల మంది రైతులు అక్కడ ఇక్కడ చచ్చిపోయారు, కరెంటు లేదు, అనేక సమస్యలు. అంటే పరిపాలనలో పరమ అసమర్థుడైనటువంటి ఇతను పరిపాలన చేత కాదు, ఆశ తప్ప, అధికారం కోసం వెంపర్లాట తప్ప, ఇతనికి పరిపాలన చెయ్యాలి, ప్రజలకు ఏదో చెయ్యాలి మంచి అనేది ఏనాడు లేదు.
ఇతని హయాంలో ఒక్క ప్రాజెక్టు, ఒక్క 10,000 కోట్లతో ఒక్క ప్రాజెక్టు కూడా రాలేదు, తీసుకురాలేదు. బిల్ గేట్స్ని, బిల్ క్లింటన్ని వీళ్ళందరినీ తీసుకొచ్చి సభలో కూర్చోబెట్టాడు. సత్యం రామలింగరాజును పక్కన కూర్చోబెట్టాడు. ఆయన చేత 60 కోట్లు కొడుకు సర్టిఫికెట్ కోసం అక్కడ కట్టించాడు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి సర్టిఫికెట్ ఇచ్చారు. ఎందుకంటే అతనికి చదువు అసలు ఎప్పుడూ కూడా పరీక్షలో పాస్ అయిన బాపతే కాదు లోకేష్. అలాంటి వాడిని కూడా ఇలా ప్రమోట్ చేసుకుంటూ చేశాడు. తర్వాత అది వరల్డ్ బ్యాంకులో ఉద్యోగానికి పెట్టాడు. వాళ్ళు 3 రోజుల్లోనే ఇంటికి పంపించారు అతని సమర్థత చూసి. అలాంటి వాడిని ఈ రోజు రాష్ట్రం మీద, ఈ ప్రజల మీద బలవంతంగా రుద్దటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పార్టీ వ్యవస్థాపకుడు ఎవరు? ఎన్టీఆర్. ఈ పార్టీని స్థాపించి వాళ్ళ వంశం, నందమూరి వంశం మొత్తాన్ని కూడా బానిసల్లాగా చేసుకొని తిప్పుకుంటా ఉన్నాడు. ఈ రోజు నారావారు అవినీతిలో సంపాదించిన డబ్బుతో వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ మళ్ళీ అధికారానికి ఆ టైం వచ్చేసరికేమో అన్ని పార్టీలు ఇతను అసలు పొత్తు పెట్టుకుని ఒక్క పార్టీ ఏముంది. ఎంత పచ్చి అవకాశవాద రాజకీయాలంటే ఇతను మనం కళ్ళ ముందే చూస్తా ఉన్నాం. పరిపాలన చేత కాదు, ప్రజల్ని సర్వనాశనం చేస్తాడు. ఆ రోజు కూడా వ్యవసాయ రంగం నాశనం అయింది, పూర్తిగా పరిశ్రమలు రాలేదు, ఉన్న పరిశ్రమలు పోయినాయి. ఎంత మంచి మంచి కంపెనీలు అంతకుముందు వచ్చినాయో కాంగ్రెస్ టైంలో, అలాంటి కంపెనీలు అలాగే మొత్తం వెళ్ళిపోయినాయి, మూసేశారు. అలాంటి వాడు ఏమి చేతగాని వాడు తర్వాత మళ్ళీ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్ చేయటానికి, విడిపోవటానికి కూడా ఇతనే కారకుడయ్యాడు. ఇక్కడుండేమో మమ్మల్ని వేరు చేస్తారని ఇక్కడ తిడతాడు, అక్కడికి పోయేమో నా వల్లే వచ్చిందని అక్కడ మాట్లాడతాడు. ఈ రెండు నాలుకల ధోరణి, ఈ అబద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆశ్చర్యం ఏంటంటే ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత పాకిస్తాన్లో పత్రికలు కూడా ఇతను పొగుడుతూ రాసినాయి. ఇది ఎవరికి అర్థం కానటువంటి విషయం. ఎందుకు పొగుడుతున్నాయంటే ఇతను ప్రతి నెల కూడా ఢిల్లీలో దాదాపు అన్ని దేశాల వాళ్ళు ఢిల్లీలో ఉంటారు జర్నలిస్టులు, వాళ్ళందరికీ కూడా శాలరీ లాగా పంపించేవాడు డబ్బులు, అన్ని దేశాల జర్నలిస్టులు కూడా. అందుకనే 90 దేశాలు 90 దేశాలు నా న్యూస్ అని మొన్న చెప్తా ఉన్నాడే. ఈ 90 దేశాలకి ఇతను డబ్బు జర్నలిస్టులు పంపించాడు అన్నమాట. కొంతమంది నిజమైన నిజాయితీ పరులైన జర్నలిస్టులేమో ఆ డబ్బు తీసుకోలేదు, నిజాయితీ వాళ్ళ వార్తలు రాస్తూనే ఉన్నారు. కానీ కొంతమంది మాత్రం అమ్ముడు పోయినటువంటి జర్నలిస్టులు ఇతను ఏమి ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు, ఓ పొగుడుతూనే ఉన్నారు. అలా విడిపోయిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి మళ్ళీ బీజేపీని తిడతాడు, బీజేపీతో పొత్తు పెట్టుకుంటాడు. ఈ విధంగా పొత్తు పెట్టుకుని మళ్ళా వచ్చాడు. మళ్ళా వచ్చి ఏం చేశాడు? 14 నుంచి 19 వరకు కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరలేదు. ఈ రైతుల రుణమాఫీ అన్నాడు, ఒక్కటి లేదు. 650 హామీలు ఇచ్చి అర కూడా అతను పూర్తి చేయనటువంటి అధ్వాన్న పరిపాలన ఆ రోజు అందించిపోయాడు.
ఆ తర్వాత ఇక ఇతనే ఆ పెద్ద అబద్ధాల కోరు అనుకుంటే ఇతని కొడుకు అతన్ని మించిన అబద్ధాల కోరుగా తయారు చేశాడు. తండ్రే ఒక పెద్ద అబద్ధాల ఫ్యాక్టరీ అది. అలాగే ఇతను అంతకు మించినటువంటి పెద్ద ఫ్యాక్టరీగా తయారు చేస్తున్నాడు. మంచి రాజకీయవేత్తగా తయారు చేయటంలో, అబద్ధాలు చెప్పడంలో ఎంత ఎక్స్పర్ట్ తనో అంతకంటే ఎక్స్పర్ట్గా శిక్షణ ఇస్తా ఉన్నాడు కొడుక్కి. నిన్ననే కదా చూసాము సింగపూర్ పర్యటన. సింగపూర్ పర్యటనకు తండ్రి కొడుకులు చాలా గొప్పగా వెళ్ళారు. అక్కడేదో డ్యాన్సులు పెట్టుకున్నారు, బ్రహ్మాండంగా ఊరేగింపులు పెట్టుకున్నారు.